లేవండి లేట్ అప్ పోస్ట్ మాస్ రౌటాకరవా తుమ్మె నీటిక్ ఎగ్జామ్ ఎనీవిది నైంది వెళ్ళండి అదేంటి రీయా ఈ పరిస్థితిలో ఎలా వదిలే చూస్తాం ఓవర్ గా సీన్ చేయద్దు నేనున్నాను డాక్టర్లు అందరు ఉన్నారు మూడు గంటల్లో ఏమీ కాదు స్కూడింగ్ ఇస్కెళ్ళండి కుమా ఈ స్కీనింగ్ లేట్ ఇలా సడన్గా మంచిదనం అయిపోయి మాకు హెల్ప్ చేస్తే డౌట్ రాదా ఇది కొంచెం స్లోగా స్టడీ రా మిగతా ఎగ్జామ్ పేపర్ రైట్ టైం అయింది ఏ

రైటింగ్ హలో టైం అప్ సార్ ఒక ఫైవ్ మినిట్స్ సార్ నేను హాఫ్ అన్ అవర్ లేట్ గానే స్టార్ట్ చేశాను సార్ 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 బామ్మ చనిపోయింది సార్ ప్లీజ్ సార్ టైం ఇవ్వమని అడిగితే వాళ్ళ అమ్మాయి సెల్ ఫోన్ నంబర్ అడిగినట్టు చిరాక్గా చేశాడు ఆయన రోల్ నంబర్స్ బట్టి పేపర్స్ సర్దుకోవడంలో చాలా బిజీగా ఉన్నారు ఆ గ్యాప్ లో మేము ఎగ్జామ్ రాస్తాం థాంక్యూ సర్ టూ లేట్ నో ఎంకో సో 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 ప్లీజ్ సర్ నథింగ్ డూయింగ్ నే ఆరో తెలుసా మీకు నువ్వు సీఎం మరవడైనా తీసుకునే ప్రసక్తి లేదు అడిగిన దానికి సమాధానం చెప్పండి మా పేరు తెలుసా అట్లీస్ట్ మా రోల్ నెంబర్ తెలుసా మీకు తెలియదు ఏం చేస్తావు రోల్ మాకు రిజల్ట్ వచ్చే రోజు అందరూ దేవుళ్లతో డీల్ మాట్లాడుతున్నారు నేను మీ అందరికి రోజు ఉదయాన్నే పూజ చేస్తున్నాను నాకు డిస్టినేషన్ ఏమని అడగడం లేదు పాస్ చేస్తే చాలు రేపు లాస్ట్ నుంచి చూడరా నీ పేరుందురా లాస్ట్లో నీ పేరు సెకండ్ లాస్ట్ పాణి లేదురా చాలా బెంగ వచ్చేసింది నేను లాస్ట్ వచ్చినందుకు కూడా బాధపడలేదు ఎవరి వల్ల పాస్ అయ్యామో వాడు ఫెయిల్ అయినందుకు బాధ అనిపించింది ఈ నాట్ కోడ్ ను సెకండ్ ర్యాంక్ వచ్చింది ఆ ఇది మరి ఊరగలేదు అయితే ఫస్ట్ ఎవర్రా పంచబట్ల సారంగ పాణి ఆ రోజే ఒక విషయం అర్థమైంది ఫ్రెండ్ ఫెయిల్ అయితే బాధతో కుమిలిపోతాం అదే ఫ్రెండ్ కాలేజ్ ఫస్ట్ వస్తే అసూయతో రగిలిపోతాం మేమే కాదు నిప్పుల మీద కూర్చున్నట్టు ఇంకో ఇద్దరున్నారు పంచబట్ల సారంగపాణి ఫస్ట్ రో రైట్ ఆఫ్ ది డైరెక్టర్ సార్ ఇలా ర్యాంకింగ్ ప్రకారం కూర్చోబెట్టడం అవసరమా ఇందులో నీకేమైనా ప్రాబ్లమా సార్ ఈ ర్యాంకింగ్ సిస్టమే ఒక ప్రాబ్లం సార్ క్యాష్ ప్రాబ్లమ్ లాగా ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్ హై క్లాస్ వాడలాగా లాస్ట్ ర్యాంక్ స్టూడెంట్ లో క్లాస్ వాడలాగా నాట్ నైస్ సార్ మరి ఎలా ఉండాలంటావ్ సార్ ముందు రిజల్ట్స్ ని నోటీస్ బోర్డ్ లో పెట్టడమే ఆపేయాల్సి ఈ తక్కువ మాటలు వచ్చిన వాళ్ళని ఫెయిల్ అయిన వాళ్ళని కూడా ఎందుకు పబ్లిక్ లో నించోబెట్టి ఇలా అందరు ముందు అవమానించాలి సార్ ఇప్పుడు మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళారు మీకు ఎయిడ్స్ అని తెలిసింది రాలేదు సార్ జస్ట్ అనుకుందాం డాక్టర్ మీకు మాత్రమే చెప్తారా లేక నోటీస్ బోర్డ్ లో పెడతారా పిఎస్ సి సార్ బేసిక్లీ వాట్ ర్ సేయింగ్ ఇస్ ఒక్కొక్కడి రిజల్ట్ వాడి చెవి దగ్గరికి వెళ్ళి నువ్వు ఫస్ట్ నువ్వు సెకండ్ సారీ నువ్వు డమాబట్టే చెప్పండి సార్ ర్యాంక్స్ సపరేట్ చేస్తున్నాయి సపరేషన్ ఇప్పుడు చూడండి సార్ నేను ఫస్ట్ వచ్చాను మీ పక్కన కూర్చున్నాను కానీ నా క్లోజ్ ఫ్రెండ్స్ లాస్ట్ వచ్చారు అందుకని ఎక్కడో మూల కూర్చోబెట్టారు ఆఫ్ సార్ అట్లీస్ట్ అక్కడైనా కూర్చున్నారే ఇంకా నీతో తిరుగుతూ ఉంటే నెక్స్ట్ టైం ఫోటో ఫ్రేమ్ లో కూడా ఉంటారు పాస్ అవడం కష్టం ఏ కంపెనీలో ఉద్యోగం రావడము కష్టం జాబ్ దొరుకుతుంది సార్ ని నమ్మకుండా మనిషి బ్రెయిన్ ని నమ్మే చాలా కంపెనీస్ ఉన్నాయి సార్ వాటిలో తప్పకుండా దొరుకుతుంది సార్ దానికి నేను గ్యారంటీ సార్ యూ గ్యారంటీ యూ గ్యారెంటీ సార్ సార్ ఆ లాస్ట్ కూర్చున్నారే ఈయన గారి ఫ్రెండ్స్ ఇద్దరు వాళ్ళిద్దరులో ఏ ఒక్కరికైనా క్యాంపస్ ఇంటర్వ్యూ లో ఉద్యోగం దొరికితే నువ్వు ఇంకా జ్ఞాన శుద్ధి చూర్ణం ఎంగితన ఐ డిడ్ంట్ డు ఇట్ నీ డ్రైనేజ్ కంప్ం మాకు తెలీదా వెంకట్ సెకండ్ ఆఫ్ షేకింగ్ రా నేను వెళ్ళి ప్యాంట్ కొనుక్కుంటాను ఎందుకురా వేస్ట్ గా ఇదిగో శ్రీను గడ కోట్ షర్ట్ ఉంది కదా వేస్ట్ గో హే డోంట్ టచ్ మై సూట్ ఇట్ విల్ బికమ్ డర్టీ అబ్బ చా తెలియరా నువ్వు డ్రా చేస్తే వల్న పని నిన్ను గుర్తుపడతాడే ఏ మంకీ కా పంకుల్ ఈ అడ్రస్ ఎక్కడో చెప్పగలరా చదువుకోరుంటే షర్ట్ లేదు కమ్ముకుంటానయ్య హూర్ మ్యాన్ చదువుకోలేదంటే ఏ బలత్కరం చేస్తావా అన్నా నా ఒక నిమిషం మీకు మాట్లాడడం వచ్చుగా వచ్చు ఈ పంచబట్ల సారంగపాణి ఇల్లు ఎక్కడుందో మీకు తెలుసా అదిగో అక్కడ ఉంది ఇదిగో నీకు జ్ఞానం చూద్దాం థ్యాంక్ యూ నీకు ఎక్కడ దొరికింది నీ పాకెట్ లో ఉంది నాది అంట అంతా భగవద్గీతలో ఉంది ఏమైంది పాణి వాళ్ళ ఫాదర్ ఏమండి పాణి ఎక్కడ ఉన్నాడు అక్కడ ఉన్న చాలా బాధగా ఉంది పాణి పాణి ఎస్ సారీ అండి పానీ ఎక్కడ నేనే పాణి కాదండి పంచబట్ల సారంగ పాణి అవును నేనే పంచబట్ల సారంగ పాణి పాణి గడు ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నట్టున్నాడు రా బాబు పాణి సర్జరీ కాదు హైట్ తేడా ఉంది వీడు వేరే Oh సారంగ అదే పేరు అదే ఫోటో అదే డిగ్రీ కానీ మనిషి మాత్రం వేరే దీనిలో ఏం గోల్మాల్ జరిగిందో తెలియట్లేదు మీ ఇద్దరికి డేజావు అంటే ఏంటో తెలుసా తెలుసురా ఇప్పుడు జరిగిన విషయం ఇంతకు ముందే మనకు జరిగినట్టు ఉంటుంది అదేగా డేజావు అలాగే జమాయి అంటే ఏంటో తెలుసా తెలుసు ఇంటర్వెల్ కు జిప్ వేసుకోకుండా రావడం చిచ్చి ఇది కాదురా చాలా సార్లు చూసిన విషయం కూడా మొదటిసారి చూసినట్టు అనిపించడమే జమాయి మనందరికి జమాయి

అంత ఈజీగా ఆయన వన్ ఇయర్ నేను ఎవరు చేసిన తర్వాత ఇప్పుడు నాకు అపాయింట్మెంట్ దొరికింది ఆయన నా కంపెనీ డీల్ సైన్ చేసారనుకో ఐ ట్రిలియన్ డాలర్ బిజినెస్ బి హ్యూజ్ చేసే నీ పచ్చి పులుసులు భజన పానీ ఊటిలో ఉన్నాడని చెప్పారు దీనికి కూడా మనం పచ్చి పులుసుల గారికి థ్యాంక్స్ చెప్పాలి లాస్ట్ మంత్ నా సెక్రటరీ లారా మిస్టర్ పచ్చి పచ్చిపులుసుల అపాయింట్మెంట్ కోసం ఇండియా వచ్చింది అపాయింట్మెంట్ దొరకలేదు కానీ

నేను మీకు ఒక మంచి కొడుకుని కాదు అదేంటి పని అలా అనేసావు నువ్వు ఒక ఇంజనీర్ కాలేజ్ టాపర్ నీ డిగ్రీ సర్టిఫికేట్ ఫ్రేమ్ కట్టి గోడకి వేలాడి తీశారు యువర్ అ వెరీ గుడ్ సన్ ఎంత ధైర్యం ఉంటే పర్మిషన్ లేకుండా నా కాంపౌండ్ లోకి చొరబడతారు మిమ్మల్ని బొక్కలో తోచుకుంటారా బొక్కలోకి వెళ్ళేది నువ్వేరా నకిలీ లే డిగ్రీ దగ్గరికి ఎలా వచ్చింది చెప్పరా చంపి పా చేసిన అడిగే తిక్కొట్టదు మరిక చెప్పారి పారిపోండి మా నాన్న ఆస్తిగాని కాశీలో కలపబోతున్నా కూడా కలిపి కలపనా చెప్పరా నువ్వెవరు నేను పంచబట్ల సారంగ పాటి ఓటేసి చెప్తున్నాడు ఓటేసి చెప్తున్నాడు మా నాన్న ఓటేసి చెప్తున్నాడు నేను చెప్పదా నిజం నేను పాడి వాడు పప్పు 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 అని పిలుస్తాం వాళ్ళ అమ్మ నాన్న చనిపోయిన తర్వాత మా నాన్న వాడిని ఇక్కడే ఉండమన్నారు బల్బు మార్చడం అయ్యం చేయడం బ్రెడ్ గుడ్లు తేవడం లాంటి చిన్న చిన్న పనులు చేస్తూ ఉండేవాడు వాడికి చదవంటే మహా ఇష్టం నా పాత యూనిఫామ్ వేసుకుని స్కూల్కి వెళ్ళేవాడు ఏ క్లాస్ నచ్చితే ఆ క్లాస్ లో కూర్చునేవాడు నాకు పెద్దగా చదువులేదు నేను వాడిని యూజ్ చేసుకున్నాను నా హోంవర్క్ అన్ని వాడిని చేయమనేవాడు ఎగ్జామ్స్ కూడా నాకు బదులు వాడిని రాయమనేవాడు అంతా సవ్యంగా సాగుతూ ఉండగా ఒకరోజు మా టీచర్ ఆరో క్లాస్ కూరడు పదో క్లాస్ లెక్కలు వేయడం చూసి ఆశ్చర్యపోయారు బాబు ఏ క్లాసమా నువ్వు నీ పేరేంటి మేం దొరికిపోయాం మా నాన్న ఊళ్ళో పెద్ద మనిషి కాబట్టి ఆయన హెడ్ మాస్టర్కి చెప్పడానికి ముందుగా మా నాన్నకి చెప్పారు మొదలుపెట్టింది నువ్వేగా నువ్వే పూర్తి చేయి ఊళ్ళో అందరూ నేను ఎదురుపడగానే అయ్యా అంటూ దండం పెడతారు కానీ నా వెనకాల తేలి ముతురిగానే తడి చేస్తారు ఆ పరిస్థితి నా కొడుక్కి రాకూడదు ఈ పిల్లాడికి చదువు కావాలి నా కొడుకు డిగ్రీ కావాలి వీడు ఇంజనీర్ అవ్వాలి పంచబట్ల సారంగపాణి అనే పేరు మీద వీడికి వచ్చే డిగ్రీ ఈ గోడకి వేలాడాలి నేను నాలుగేళ్ళు లండన్కి వెళ్ళిపోయాను వాడు నా పేరు మీద ఐఈసీలో ఇంజనీరింగ్ చదివాడు డిగ్రీ పూర్తయ్యాక ఐఈసీకి సంబంధించిన వాళ్ళు కలవకూడదు అని మా నాన్నవాడి దగ్గర ఒట్టేయించుకున్నాను నేను ఎవరిని కలవను కానీ ఏదో ఒక రోజు నన్ను వెతుకుంటే ఇద్దరు ఫ్రెండ్స్ వస్తారు అప్పుడేం చేస్తారు అని అడిగాడు వర్మిని చాలా మిస్ అవుతున్నాడ అదస్ తన వెళ్ళి కలవండి కాని ఒకటి నీ రహస్యం ఎవరికి తెలియకూడదు ఏ రహస్యం what the hell is going on who is గన్ ముర్గన్ ఇది చాలా కాంప్లికేటెడ్ స్టోరీ సబ్ టైటిల్స్ లేకండి నీకు అర్థం కాదులే ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం దక్షిణగిరి దక్షిణగిరిక దేనికి pani దక్షిణగిరి వాడేం ఏం చేస్తున్నాడు తెలీదురా ఏదో స్కూల్ అడ్రస్ ఇచ్చాడు స్కూలా పాని స్కూల్ టీచరా అందుకే వాటర్ ట్యాంక్ దగ్గరికి రాలా నేను ఆర్పిక్ సెల్లింగ్ కి వైస్ ప్రెసిడెంట్ ఆడు స్కూల్ టీచర్ ఏ ఫర్ ఆపిల్ బి ఫర్ బాల్ సి ఫర్ క్యాట్ మియా టి ఫర్ డాంకీ ఎఫ్ ఫర్ ఫాట్ పోరా నేనేమో కొసక్ సి పచ్చి పులుసులతో ఇంటర్నేషనల్ డీల్ ఓకే చేసుకోబోతున్నా ఆడేమో స్కూల్లో జి ఫర్ గాడ్ హెచ్ ఫర్ హెల్ప్ ఎం ఫర్ మీ ఛాన్సే లేదు హిన్నాడు వాడంటే ప్రేమ ఉండేది ఇప్పుడు గౌరవం పెరిగింది మేమంతా ఇంజనీరింగ్ డిగ్రీ కోసం చదివాము డిగ్రీ ఉంటే జాబ్ వస్తుంది జాబ్ ఉంటే పిల్లలు ఇస్తారు ఫారెన్కి వెళ్ళి సొంత ఇల్లు కట్టుకుని కారు కొనుక్కొని హ్యాపీగా సెటిల్ అవ్వచ్చు కానీ వాడు వీటి కోసం రాలేదు నాలెడ్జ్ పెంచుకోవడానికి వచ్చాడు తనకు లాస్ట్ వస్తానన్న బాధ లేదు ఫస్ట్ వచ్చానన్న గర్వము లేదు చంద్రుడి మీద ఫస్ట్ టైం అది కూడా మరి ఒంటికాలతో నడలేడు కదా సెకండ్ టైం కాలు పెట్టిన మనీసీ మనీస్ట్ టైం ఇట్స్ నాట్ ఇంపార్టెంట్ బికాస్ సెకండ్ వచ్చిన వాళ్ళెవ్వరిని ఈ లోకం గుర్తు పెట్టుకో రెండు నెలలకి ముందు

జాబ్ వచ్చి ఎగ్జామ్ లో డు ఫెయిల్ అయితే ఆ జాబ్ మాకు ఇస్తారా వెరీ గుడ్ క్వశ్చన్ ఇంకా వేరే ఎవరికైనా ఈ డౌట్ ఉందా అనుకో ప్లీజ్ ప్లీజ్ కమాండ్ టు ద స్టేజ్ ఎవ్రీబడి గివ్ దిగ్ బాస్ గడిచిన నాలుగేళ్లుగా ఐఈసీలో జరిగిన అన్ని ఎగ్జాముల్లోనూ వీళ్ళు రికార్డు సృష్టించారు లాస్ట్ రావడం ఈ జీనియస్ బ్రెయిన్స్ ని మార్కెట్లో అమ్మితే బోల్డ్ అంత డబ్బు వస్తుంది ఎందుకో తెలుసా ఎందుకంటే ఇవి యూసే చెయ్యని బ్రెయిన్స్ కదా అండ్ ఆన్సర్ దర్ క్వశ్చన్ పాస్ అయినా సరే ఫెయిల్ అయినా సరే వీళ్ళిద్దరి జాబుకి ఏ ప్రాబ్లం రాదు ఎందుకంటే వీళ్ళకి అసలు ఏ జాబు రాదు కదా ఐ గ్యారంటీ ఇట్ ఈ ఘటన సమర్థులిద్దరి పేర్లు సువర్ణాక్షరాలు తొలగించబడాలి బై నికి లేటర్ త్రివెంకట్ రినే హ్యాండ్